జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నా మీద విశ్వాసంతో ఈ వీడియో అనేది చూడు, తప్పకుండా నీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక్కడ ముఖ్య అంశము ఏమిటి అంటే విశ్వాసము అనేది. విశ్వాసం మీద అమ్మవారు ఒక చక్కటి కథను మనకి తెలియజేస్తున్నారండి. రామకృష్ణ పరమహంస ఒక చమత్కారమైన మాట చెబుతూ ఉండేవారు. వెనకటికి ఒక నదికి అవతల ఒడ్డున ఒక మహాపురుషుడు సాధన చేసుకుంటూ కూర్చొని ఉండేవాడు. ఆయనకి ప్రతిరోజు ఒక గొల్లబామ పాలు పట్టుకొని వెళ్ళి ఇస్తూ ఉండేది. ఆవిడ ఒక రోజున పాలు పట్టుకొని ఆలస్యంగా వచ్చింది. ఆ సాధువు అడిగాడు, ఎందుకు ఆలస్యంగా వస్తున్నావు అని. అయ్యా, నేను తొందరగానే వచ్చాను, కానీ నదికి అవతలి ఒడ్డున పడవ సిద్ధంగా లేదు అని చెప్పింది. ఆయన పెద్ద నవ్వు నవ్వి, పరమేశ్వరుడి యొక్క నామాన్ని పట్టుకొని సంసార సముద్రమును దాటేస్తున్నాను, నువ్వు ఏర్నే దాటలేకపోతున్నావా అని అన్నాడు. ఆవిడ ఆయన మాటల్ని చాలా గురితో చూసింది. మహానుభావుడు చెప్పాడు కదా, నేను ఏరు దాటలేనా అనుకుంది. మర్నాడు ఆమె పడవ కోసం చూడలేదు. పాల చెంబు పట్టుకొని భగవన్నామం చెబుతూ నీటి మీద నడిచింది. ఈ నామం పట్టుకొని ఉండగా నన్ను ఏదీ చేయలేదు అని నీటి మీద నడిచింది. నీరు ఆమె పాదములకు తడి అంటకుండా రక్షించింది. ఆమె నడుచుకుంటూ వెళ్ళి ఆ మహానుభావుడికి పాలు ఇచ్చేసింది. ఇలాగే కొన్నాళ్ళు ఇస్తూ ఉంది. ఒక రోజున ఆ సాధకుడు అన్నాడు, ఏమమ్మా, ఈ మధ్యన రోజు సమయానికి వస్తున్నావు, పడవ సమయానికి వస్తుందా అని అడిగాడు. లేదు స్వామి, నేను నీటి మీద నడిచి వస్తున్నాను అని చెప్పింది. నీటి మీద నడిచి వస్తున్నావా, ఎలా వస్తున్నావు అని ఆశ్చర్యపోతూ అడిగాడు. మీరే కదా చెప్పారు, భగవాన్ నామం పట్టుకొని సంసార సముద్రాన్ని దాటి తరిస్తున్నాను, నువ్వు ఏరు దాటలేవా అని కదా అడిగారు. నేను ఆ నామం చెబుతూ ఏరు దాటాను అంది. నామం చెబుతూ ఏరు దాటావా, నాకు చూపిస్తావా అన్నారు. మీరు కూడా రండి, ఇద్దరం నడుద్దాము అందావిడ. ఇద్దరు కలిసి ఏటిదాకా వెళ్ళారు. ఈమె ఎలా నడుస్తుంది అని చూస్తూ ఉన్నాడాయన. ఆమె ఏటి మీద నామజపం చేసుకుంటూ భగవంతుని చెంబు పట్టుకొని నడుస్తూ వెళ్ళిపోతుంది. ఆమె వెళుతూ వెళుతూ ఈయన కూడా వస్తున్నారా అని ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. ఆయన ఏటికి నాలుగు అడుగులు వేసి మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ఉండి ఈమెను చూస్తున్నాడు. ఆమె నీటి మీదే నిలబడి అడిగింది, ఆ నాకు ఇప్పుడు అర్థమైంది, మీరు ఎందుకు మునిగిపోయారు అంది. ఎందుకు మునిగిపోయాను, నేను ఎందుకు నీటి మీద నడవలేకపోతున్నాను అని అడిగాడు. నేను రామా రామా అంటూ నమ్మకంగా నీటి మీద నడిచాను. మీరు పంచ తడిచిపోతుందేమో అని పంచ పైకెత్తి పట్టుకున్నారు.
అక్కడే తెలుస్తుంది మీ అపనమ్మకం. అందుకే మీరు మునిగిపోయారు. భక్తి అనగా విశ్వాసము. కంటికి మీకు కనబడటం లేదు కాబట్టి మీరు దాన్ని తిరస్కరిస్తే భక్తి అనిపించుకోడు. కంటికి కనబడకపోయినా ఆసక్తి పట్ల భక్తితో ప్రణామం చేసిన వారు ఎవరున్నారో వారికి ఆ శక్తి ఒక రూపాన్ని ధరించి సాక్షాత్కరిస్తుంది అని చెప్పి ఆమె చెప్పింది. ఈ కథ ద్వారా మనకి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీలో విశ్వాసము నమ్మకము లేనప్పుడు మీరు ఎన్ని పూజలు చేసినా కూడా వృధా ప్రయాస. విశ్వాసము నమ్మకము ఉన్నప్పుడు తప్పకుండా నా మీద విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా మీద భారం వేసి మీ కష్టాలన్నీ కూడా నా పాదాల వద్ద చెంత వదిలివేయండి. మీ పనులు మీరు చూస్తూ వెళ్ళండి. కష్టాలు అనేవి రాకమానవు. జీవితంలో అన్ని రోజులు ఒకలా ఉండవు. మీ కర్మఫలాలను బట్టి, మీరు అనుభవించిన మీ తలరాతను బట్టి మీకు కష్టకాలము అనేది నడిస్తే ఆ కష్టకాలంలోనే నేను ఉన్నానని చెప్పి నమ్మి నా నా పాదాల వద్ద ఆ పా ఆ కష్టాలన్నీ కూడా వదిలివేసి మీరు నార్మల్గా వెళ్తూ ఉండండి. మీ జీవితంలో మంచి అనేది జరగటానికి, మీరు అనుకున్న పనులు జరగటానికి కొద్దిగా సమయం పట్టవచ్చు. కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీరు నా మీద నమ్మకంతో విశ్వాసంతో ముందడుగు వేయండి. మీరు నడిచే ప్రతి దారిని కూడా పూలబాట చేసి మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరిగేలాగా నేను చూసుకుంటాను అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన అందరి కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.